హాయ్ అండి, welcome to Rutvik mangoes channel. మన దగ్గర హిమా పసంద్ కాయలు చాలా ఉన్నాయండి. ఎవరికైనా హిమాయత్ ఆర్ హిమా పసంద్ కాయలు కావాలి అంటే కనుక వెంటనే కాంటాక్ట్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మనకి ఒక 2 to 3 days వరకే అవైలబుల్గా ఉంటాయండి హిమాయత్ కాయలు. స్టాక్ అనేది అయిపోతుందండి. మనకి ఇప్పుడు ప్రజెంట్ బంగినపల్లి, దశేరి, హిమాయత్ ఉన్నాయండి. ఇవి 1 వీక్లో సేల్ అనేది క్లోజ్ అవుతుంది. చాలామంది కాల్ చేస్తున్నారండి. చిన్న రసం అనేది అవైలబుల్గా లేదండి. నేను వీడియోలో కూడా చెప్పాను, చిన్న రసం అవైలబుల్గా రాగానే నేను వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. 1 వీక్ వరకు చిన్న రసం అవైలబుల్గా ఉండదు. డెలివరీ ఓన్లీ హైదరాబాద్ లొకేషన్స్ వరకే ఉందండి ప్రజెంట్. మా దగ్గర స్టాక్ అనేది హైదరాబాద్కి కోపించి తీసుకురావడం జరిగింది. సో మా దగ్గర ఉన్నటువంటి స్టాక్ ఇంకొక 1 వీక్లో సేల్ అనేది క్లోజ్ అయిపోతుందండి. రుత్విక్ మ్యాంగో సేల్ కూడా క్లోజ్ చేస్తాము 1 వీక్లో. మా దగ్గర ప్రజెంట్ ఉన్న మ్యాంగోస్ని మేము ఇక్కడ ఓన్లీ హైదరాబాద్లోనే డెలివరీ చేయగలుగుతున్నాము. మేము వేరే లొకేషన్స్కి డెలివరీ చేయట్లేదండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. చాలామంది కాల్ చేస్తున్నారు, డెలివరీ చేస్తారా డెలివరీ చేస్తారా అనేసి. సారీ అండి, నెక్స్ట్ ఇయర్ మేము ట్రై చేస్తున్నామండి. ప్రజెంట్ మేము డెలివరీ వచ్చేసరికి ఇక్కడ వరకే చేస్తున్నామండి, హైదరాబాద్ లొకేషన్ వరకే. ఎవరికైనా మ్యాంగోస్ కావాలి అంటే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి రిఫర్ చేయండి. Thank you for watching. Thank you అండి.